ఘట్కేసర్ మున్సిపల్ అంబేద్కర్ చౌరస్తా వద్ద మేడ్చల్ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్, టీపీసీసీ ఉపాధ్యక్షులు తోటకూర వజ్రేష్ యాదవ్ ఆదేశాల మేరకు ఘట్కేసర్ మున్సిపల్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మామిండ్ల ముత్యాల్ యాదవ్ ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్రంలోని మహిళల కోసం రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చిన ఉచిత బస్సు ప్రయాణం గురించి ఓర్వలేక BRS party state working president KTR నిన్న ఉచిత బస్సు ప్రయాణం గురించి మహిళలు రికార్డింగ్ డాన్సులు చేయాలి అంటూ మహిళలను అవమానపరుస్తూ అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు నిరసనగా దిష్టిబొమ్మ దహనం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఘట్కేసర్ మున్సిపల్ చైర్మన్ శ్రీమతి ముల్లి పావని జంగయ్య యాదవ్, ప్రధాన కార్యదర్శి బర్ల రాధాకృష్ణ ముదిరాజ్, డీసీసీ కార్యదర్శి ఉల్లి ఆంజనేయులు, ఉపాధ్యక్షులు కోరుబోతు నాగరాజు ముదిరాజ్, రైతు సమన్వయ మండల మాజీ అధ్యక్షుడు కొంతం అంజిరెడ్డి, మాజీ వార్డు సభ్యులు కొంతం రామ్రెడ్డి, రహీం, గడీల సంజీవరెడ్డి, బొంత వెంకటేష్, మైనారిటీ సెల్ అధ్యక్షుడు ఫారూక్ భాయ్, ఎస్సీ సెల్ అధ్యక్షుడు ఎం శ్రీనివాస్, సేవాదళ్ అధ్యక్షులు రాజారత్నం, సంయుక్త కార్యదర్శి విజయ్, యూత్ కాంగ్రెస్ ఉపాధ్యక్షులు రఫీయుద్దీన్, మైనారిటీ నాయకులు అబ్దుల్ కయ్యూం భాయ్, సీనియర్ నాయకులు కట్కూరి నర్సింగ్రావు, మేకల సునీల్ కుమార్, శివ, నాయకులు గోరకంటి రవీందర్, కడపొల్ల రాజు, దేశం రవి గౌడ్, యాదగిరి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఘట్కేసర్ మున్సిపల్లో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు నిన్న తెలంగాణ భవన్లో మన కేటీఆర్, BRS party working president KTR మహిళల పట్ల, మన తెలంగాణ రాష్ట్రంలోని మహిళల పట్ల అనుచిత వ్యాఖ్యలు, బస్సుల్లో రికార్డ్ డ్యాన్సులు చేయాలి, బ్రేక్ డ్యాన్సులు చేయాలని మన తెలంగాణ మహిళా సమాజం మీద తీవ్రంగా మహిళలను అవమానపరుస్తూ తీవ్ర పదజాలం వాడి అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు మా కాంగ్రెస్ పార్టీ మేడ్చల్ జిల్లా కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ తోటకూర వజ్రేష్ యాదవ్ గారి ఆదేశాల మేరకు, మరి మా మాజీ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు మా మున్సిపల్లో కేటీఆర్ దిష్టిబొమ్మను దహనం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన మున్సిపల్ చైర్మన్ ముల్లి పవన్ జంగయ్య గారు, మా పార్టీ మున్సిపల్ పార్టీ అధ్యక్షులు మామిళ్ళ ముత్యాల యాదవ్ గారు, అదేవిధంగా రైతు సమన్వయ సమితి మాజీ మండల అధ్యక్షులు కొంత మంజిరెడ్డి గారు, ఉపాధ్యక్షులు కోర్బోత్ నాగరాజ్ ముదిరాజు గారు, అదేవిధంగా డిసిసి కార్యదర్శి మా అన్న అంజన్న, పెద్దన్న అంజన్న ఆంజనేయులు యాదవ్ గారు, కట్కూరు నరసింహరావు గారు, రాజరత్నం గారు, మిగతా అందరూ సీనియర్ నాయకులు అందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసి మా మైనార్టీ ప్రెసిడెంట్ ఫారూక్ భాయ్ గారు, మా ఎస్సీ ప్రెసిడెంట్ మున్సిపల్ సీనియర్ అందరూ ఈ కార్యక్రమానికి వచ్చి దిగ్విజయం చేసి, ఇలాంటి మహిళల మీద మరోసారి ఖబర్దార్ కేటీఆర్, మరోసారి మహిళల మీద అనుచిత వ్యాఖ్యలు చేస్తే తీవ్ర పరిణామాలు ఉంటాయని మా పార్టీ ఘట్కేసర్ మున్సిపల్ పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. ధన్యవాదాలు.
మా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కేటీఆర్ గారి దిష్టిబొమ్మ దగ్ధం చేశాము. ఎందుకంటే మహిళల పట్ల ఆయనకు అగౌరవంగా మాట్లాడడం వల్ల కేటీఆర్ గారి దిష్టిబొమ్మ తగులబెట్టాము. ఇంకొక విషయం ఏంటంటే, కాంగ్రెస్ పార్టీ చేసిన మంచి పనులు టీఆర్ఎస్ పార్టీ ఈ 15 ఏళ్ళల్లో, 10 సంవత్సరాలల్లో ఏనాడైనా ఇట్లాంటి మంచి పనులు చేసిందా అని అంటున్నాను. ఏనాడైనా టీఆర్ఎస్ పార్టీ మంచి పని చేసిన పాపాన పోలేదు. అందుకే మేము మంచి పని చేస్తుంటే కాంగ్రెస్ పార్టీ ఈ మంచి పని, మహిళల పట్ల ఈ మంచి పని చేస్తుంటే తట్టుకోలేక, ఓర్వలేక ఈ టీఆర్ఎస్ ప్రభుత్వం వాళ్ళు, టీఆర్ఎస్ వాళ్ళు మాట్లాడుతున్న వ్యక్తిని దగ్ధం చేశాము. అందరికీ ఖబర్దారు చెప్తున్నాము. మళ్ళీ మహిళల పట్ల కూడా ఏనాడైనా మా మహిళల గురించి మాట్లాడితే ఇలానే జరుగుతుంది. అందరూ క్షమాపణ చెప్పాలని కోరుతున్నాను.
మున్సిపాలిటీ పరిధిలో నిన్న జరిగిన సంఘటన చాలా బాధాకరమైన విషయం. కేటీఆర్ గారు తెలంగాణ భవన్లో మన మహిళల గురించి గౌరవ ముఖ్యమంత్రి గారు ఫ్రీ బస్ పెట్టి ప్రతి మహిళను గౌరవిస్తుంటే వీళ్ళు టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు దాన్ని జీర్ణించుకోలేక, మహిళలందరూ సీతక్క మంచి మాటలు చెప్తుంటే దాన్ని ఇది చేసుకోలేక మీ కుట్లు అల్లికలు చేసుకుంటూ మహిళలు అందరూ బస్సులలో ఎక్కి మీ ఫ్యామిలీలు డ్యాన్స్ చేయండి అంటే అది ఎంతవరకు కరెక్టు? వారికి కూడా అక్క చెల్లెళ్ళు ఉన్నారు కదా, అట్లా మాట్లాడొద్దు కదా, ఎంతవరకు కరెక్టు? ప్రతి మహిళకు, తెలంగాణ మహిళలకు కేటీఆర్ గారు క్షమాపణ చెప్పాలని కోరుకుంటున్నా. ఈ కార్యక్రమాన్ని మన తోటకూర వజ్రేష్ యాదవ్ గారు ఆదేశానుసారము మా పార్టీ అధ్యక్షుడి సమక్షంలో, ముత్యాల యాదవ్ గారి సమక్షంలో ఈ కార్యక్రమం నిర్వహించినాం. కేటీఆర్ గారు దిష్టిబొమ్మ ధ్వంసం చేయడం జరిగింది. మామూలుగా దిష్టిబొమ్మనే ధ్వంసం చేసినాము. అలా మహిళల పట్ల అనుచిత వ్యాఖ్యలు చేస్తే మాత్రం బాగుండదు. మేము ఇంకెక్కడ దాకైనా పోవాల్సి వస్తుంది. ఒక మహిళా చైర్పర్సన్గా చెప్తున్నా. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నో సంక్షేమ పథకాలు ముందుకు తీసుకొని వస్తుంది కాబట్టి దాన్ని జీర్ణించుకోలేక ఇలా అంటుర్రా, మరి ఎట్లా మాట్లాడుతుర్రా అనేది తెలవడం లేదు. ఇలా మాత్రం చేయకూడదు. కేటీఆర్ గారు, మీరందరికీ, మహిళలకు అందరికీ, ప్రతి ఒక్క తెలంగాణ మహిళలకి మీరు క్షమాపణ చెప్పాలని కోరుకుంటున్నా. ఈ కార్యక్రమానికి విచ్చేసిన మా కాంగ్రెస్ పార్టీ లీడర్ మహాశయులందరికీ, ఇక్కడికి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన కార్యకర్తలందరికీ నా యొక్క ధన్యవాదాలు.